జడ్జిగా చెయ్యలేని న్యాయం మనిషిగా చేద్దామని వచ్చాను. కేఎల్ ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ లెక్చరర్గా మాట్లాడా. రేపే జాయిన్ అవ్వచ్చు.
అక్కర్లేదు సార్, నాకు కావాల్సిన న్యాయం కోర్టులో చేయాలి కానీ ఇలా నాలుగు గోడల మధ్య కాదు. అద్దం ముందు బట్టలు మార్చుకోవడానికి ఇబ్బంది పడి ఆడపిల్లని నేకెడ్గా సొసైటీ ముందు నిలబెట్టేశారు. చిన్న జస్టిస్ కోసం తెగించి కోర్టు మెట్లు ఎక్కిన పాపానికి మళ్ళీ లెగలేనంత లోతుకి తోసేశారు.
అది కాదమ్మా.
సార్, మీరు నిజంగా నాకు హెల్ప్ చేద్దామని వచ్చుంటే ఇంకెప్పుడు కోర్టుకు వెళ్ళకండి. ఆ బ్లాక్ కోట్ తీసేయండి. Sir, you are unfit for this judicial system.
Hello
నాన్నగారు ఉన్నారమ్మా?
నాన్న, నీకే ఫోన్.
హలో,
సార్, నేను ఎస్ఐ శివరావుని. అమూల్య హ్యాంగ్ చేసుకుంది సార్.
What? ఇప్పుడే కదా తనని కలిసొచ్చాను.
అవును సార్, మీరు వచ్చేళ్ళాకే ఇలా జరిగిందంట. మీ జడ్జిమెంట్ వల్లే తను సూసైడ్ చేసుకుందని అందరూ అనుకుంటున్నారు. మీరు మాత్రం ఇటువైపు రాకండి సార్.
రెసిగ్నేషనా? ఇదేంటండి ఇలా? ఎంతో కష్టపడి చదువుకొని పైకొచ్చి.
పైకొచ్చి ఏం చేశా? జడ్జి అనే పదానికి, ఆ ధర్మాసనం మీద కూర్చున్న నాకు జనమిచ్చే గౌరవానికి, నేనిచ్చే తీర్పుకి సంబంధం లేనప్పుడు ఇక నేనెందుకు అక్కడుండాలి? జైల్లో ఉండాల్సిన వాడు గెస్ట్ హౌస్లో ఉన్నాడు. కాలేజీలో ఉండాల్సిన అమ్మాయి శవమై వేలాడుతోంది. ఒక ఆడపిల్లకి న్యాయం చేయలేని బ్లాక్ కోటు ఉంటే ఎంత, పోతే ఎంత? ఈ వ్యవస్థని మార్చగలిగే శక్తి లేనప్పుడు వ్యక్తిత్వాన్ని చంపుకొని బతకూడదు. కోర్టులో గెలిపించలేని అమూల్యనే కనీసం తన ఆఖరి కోరికనైనా తీర్చి గెలిపిస్తా.
రండి సార్, రండి రండి సార్. మేము ఎంత అడ్డుకున్నా వీళ్ళు మాత్రం పనులు ఆపట్లేదు సార్. ఏయ్ ఆపడే, ఆపు చెప్తుంటే ఆపేంటి? చెప్తున్నా అర్థం కాలేదు నీకు, ఆపు.
ఈ మైథిలి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్ని కాదు సార్. మా రెండు వందల ఎకరాలు దళిత భూములు అక్రమంగా ఆక్రమించుకుని మాకు వేరే సర్వే నెంబర్లు చూపించి మమ్మల్ని మోసం చేస్తున్నారు సార్. ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళకి నరకం చూపిస్తున్నారు సార్. ఏ పాస్బుక్ చూపించండి, చూడండి సార్, మీరే చూడండి సార్. ఇగో సార్.
లక్కీ చూడరా, వీళ్ళకి ఇంత క్లారిటీ ఉన్నప్పుడు నీలాంటోడిని పట్టుకొని స్టే తెచ్చి ఆ కన్స్ట్రక్షన్ ఆపేయచ్చు కదా.
నానా, వాళ్ళకి తెలియదు కదా, కొంతమంది కమర్షియల్ క్యాండిడేట్స్ వల్ల పాడైపోతున్న ఈ జ్యుడిషియల్ సిస్టమ్ను కాపాడటానికి రూపాయి అంటే ఇంట్రెస్ట్ లేని నాలాంటి నాన్ కమర్షియల్ లాయర్ ఇక్కడే ఉన్నాడని.
కరెక్ట్.
అవతలోడు ఎంత సౌండ్ అయినా వాడు మాత్రం జస్టిస్ కోసం నిలబడి అమాయకులకు న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాడని.
ఎస్ రా, అయితే ఆ ఛానల్ వాళ్ళకి కాల్ చేసి అతని నంబర్ తీసుకొని నీ దగ్గర తీసుకొస్తా.
నానా, ఛానల్కి కాల్ చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు? అటు చూడు, ఎవడి కన్స్ట్రక్షన్స్ గురించి బ్యాడ్గా టెలికాస్ట్ చేస్తున్నారు, వాడి ప్లాట్లే కొనమని కింద యాడ్ చేస్తున్నారు. అంతా కమర్షియల్, మనలాగా ఎథికల్గా ఉండరు నానా. అందుకని డైరెక్ట్గా నువ్వు ఎలాగల వాడిని నా దగ్గర తీసుకొచ్చి వాడికి హెల్ప్ చేసి పెడదాం, కాపాడదాం.
సీనియర్ క్లయింట్స్ రెడీ, వేడి వేడిగా.
కమింగ్, ఇప్పుడే వస్తానా? వాడిని ఎలా తీసుకురావాలో ఆలోచించు. ఆశ అంటే
ఓల్డ్ సిటీ పాషానే. లిటిగేషన్ ప్రాపర్టీ కదా, తక్కువ రేటుకు వస్తుంది కొందాం అనుకుంటే అక్కడికి వచ్చి తగలడ్డారు. పెద్ద మనుషులు తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పురా బాబు అని చెప్పడానికి చూస్తే వాళ్ళ మొహాల మీదే ఉమ్మేసి తల పగలగొట్టి అల్లరల్లరి చేసి ఇంకెవడొచ్చినా కదలని పొజిషన్లో సెటిల్ అయిపోయారు.
వాడిని కోర్టుకు తీసుకొచ్చిన లొంగే లాంగ్వేజ్ ఉండదు వాడి బాడీకి. Out of the court settle చేయాల్సిందే.
అదే అవ్వలేదు అంటున్నాం సార్.
వెళ్ళింది లాయర్ లక్కీ కాదు కదా.
వాడిని తక్కువ అంచనా వేస్తున్నారు. ఓ ఇక్కడ మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకుంటున్నారో మాకు అర్థం కావట్లే. మాకు మాత్రం మ్యాటర్ సెటిల్ అవ్వాలి. నేను మళ్ళీ ప్రశాంతంగా నా సైట్లో పోసుకోవాలి ఒంటేలు.
ఏమండి ఇక్కడ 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 మీరు పోసుకోవడమే కాదు, మీ సైట్లో మీకు ఏం కావాల్సితే చేసుకోవచ్చు.
ఆయ్
ఒక్కసారి మా సీనియర్ కేసు టేకప్ చేస్తే ఇంక సూట్ కేసులు సర్దేసుకోవడమే.
వాళ్ళ మేమా? జోకా? ఇది జబర్దస్త్ సెట్ కాదు.
కోపడకండి సార్ ప్లీజ్. మేము తీసుకెళ్లిన వాళ్ళందరూ పోసుకోడు కబుర్లు చెప్పడమే కానీ ఎవడు వల్ల పని అవ్వలేదు. మీ వాడు మిమ్మల్ని పొగిడే విధానం చూస్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది. ఆ ఫీజు కూడా ఒకసారి అనేసుకుంటే.
మిమ్మల్ని టెన్షన్ పెట్టి ఫీజు తీసుకున్న ప్లేస్ లో లేరు మీరు.
ఆహా,
ఇది ఎక్స్ జస్టిస్ సూర్యనారాయణ గారి ఇల్లు.
నమస్కారం సూర్యనారాయణ గారు.
అటు
నమస్కారం సార్.
ఆ బాబు,
మీరు మన శాంతిగా మధ్యాహ్నం మీటింగ్ రెడీ అయిపోండి.
ఏంటి ఈ రోజే?
అవును, పరిగెత్తించి పరిగెత్తించి సెటిల్ చేస్తాం.
అవునా?
మీకన్నా ప్రాబ్లమా?
ఇంకా ప్రాబ్లం ఏముంటుంది సార్, ప్రశాంతంగా ఇక్కడే కూర్చుంటాం. పడ్డాక లేకపోతే చీర కిందే చావచ్చుగా.
హలో, నేను లాయర్ లక్కీని మాట్లాడుతున్నా.
బజ్జీ నమస్తే బ్రో.
నేను ఓల్డ్ సిటీ పాషాకు ఆపోనెంట్ గా కేసు ఒప్పుకున్నాను చెప్పేసి నన్ను మర్డర్ చేయడానికి వన్ టూ త్రీ ఫోర్ పదిహేను మంది వచ్చారు సార్.
దోలకి దుకాణం పెడితే అరక్కి కారం పెట్టిందంట. మరి కేసు ఎందుకు ఒప్పుకున్నా?
సార్ ఒప్పేసుకున్నాను కదా, వచ్చి కాపాడండి సార్.
ఈ కేసు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆడు. తుమారకు మార్నే కే బాద్ ही आता देख.
పాషా గారు, ఇది కరెక్ట్ కాదు కదా.
అవు కరెక్ట్ కాదు. ఒక లాయర్ని గిట్ల నిలబెట్టి వాదించుడు తప్పే కదా, శిక్ష పడాలి. ఏ తోడుపాడికి తూ ఏ
తోడుపాడికి
అమ్మీ అమ్మీ, ఎందుకన్నా ఇంత గట్టిగా కొడతాయి? చిన్న పిల్లడు ఉన్నాయన్నా, చచ్చిపోతాయన్నా.
ఏను పిల్లగా, దీన్నే ఆత్మరక్షణ అంటారు. మనల్ని చంపడానికి ఎవడైనా వస్తే మనల్ని మనం కాపాడుకోవటానికి అవతలోణ్ణి కౌన్సిల్ చేసినా, ఇలా గాల్లో ఎగరేసినా, ఇలా ఇరగదీసినా, ఇలా విసిరేసినా తప్పే లేదని ఆత్మరక్షణ act payable section three not two, three twenty four, three twenty five ఎంలో mention చేసింది. నన్ను నేను కాపాడుకోవాలి కదా, మీ నుండి నా ప్రాణాలు రక్షించుకోవాలి కదా. రండి రా రండి.
ఇక్కడ ఏదో మారిపోయింది మొత్తం setup.
Sir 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 నన్ను కాపాడండి సార్, నన్ను రక్షించండి సార్.
ఏంటయ్యా చూస్తుంటే నువ్వే వాళ్ళు బాగా చేసినట్టుంది.
నాకు తెలుసు మీరు ఇలా అంటారని, అందుకే సేఫ్గా విట్నెస్ వీడియో కూడా తీయించా చూడండి.
ఎస్ సార్, అంతా రికార్డెడ్గా ఉంది.
అంతేకాదు, నువ్వే నన్ను చంపడానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చావంటగా, అది రికార్డ్ చేశా. అరే బజ్జీ, ఏ త్రీగా నిన్నే యాడ్ చేయాల్సి ఉంటుందేమో.
అమ్మని అమ్మ, అది కాదు కానీ న్యూమరాలజీ ప్రకారం ఆ నెంబర్ మనకు వర్కౌట్ కాదు. కూర్చొని క్లోజ్ చేసుకుందాం.
అయితే ఇంకెందుకు లేటు, పదా. ఓకే, ఇదిగో సైన్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. రే ఏనుగు, అందరికి చాక్లెట్లు ఇచ్చారా?
ఏకే బాయ్ సాబ్ చేతిలో చాక్లెట్ పెట్టి మొత్తం మ్యాటర్ సెటిల్ చేస్తాను.
అయితే నోట్లో పెట్టాలి చాక్లెట్.
అది కాదు సాబ్, పేపర్ జిరాక్స్లకి, షెడ్లకి, ఫర్నిచర్కి, పెట్రోల్కి, సరుకులకి
రే నీ పద్దుల పుస్తకాలు ఆపు. ఎంతో పదయిందా?
వెయ్యిలా అన్నా?
లక్షలరా ఇప్పిస్తా.
ఇస్తారా?
నేను ఒక మ్యాటర్ సెటిల్ చేస్తే బోత్ the parties హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలి, తన్నులు తిన్నా కూడా.
హలో, నీకే రూపాయి ఫీజు ఇవ్వట్లేదంటే ఈ కర్రోడికి డిప్పగడింకడికి పది ఇప్పిస్తాలే అంటారేంటి?
ఇంత కరెక్ట్గా వచ్చేసాడేంటి? అమ్మ నా కన్నింగ్ క్లయింట్, ఇదా నీ వ్యాపారం? వెల్డింగ్ చేసుకునేవాడివా?
ఈ డార్క్ సర్కిల్స్ కవర్ చేసుకోవడం కోసం ఈ గ్లాసులు పెట్టుకొని తిరుగుతున్నావా?
అవును.
సరే అయితే వాళ్ళకో పాతిక, నాకో ఫార్చునర్ గిఫ్ట్ ఇచ్చే.
పది పాతి కావటం ఏంటి? అసలు ఏమి లేనోడికి ఫార్చునర్ ఇవ్వటం ఏంటి?
అంత పెద్ద సైట్ సెటిల్ చేసి నేను ఆ పాత బండిలో తిరుగుతుంటే నువ్వు మటుకు చూస్తూ ఊరుకోగలవా? రేపు పొద్దునే వద్దన్నా నా ఇంటి ముందు కొత్త వైట్ లెజెండర్ పెట్టావు.
అమ్మో అమ్మో, ఫీజు ఎందుకు వద్దన్నావు ఇప్పుడు నాకు అర్థమైంది. చెప్తాను.
ఎవరికి చెప్తావు?
మీ నాన్నకి.
ఏమని చెప్తావు?
కిరాణా కొట్టుకు చింతపండు కొనడానికి వచ్చినోడు కూర్చోబెట్టి మా వాడు అట్టంటోడు ఇట్టంటోడు బుద్ధుడు అని గుద్ది చెప్తున్నాడు. కాదండి, పక్కా కమర్షియల్ కన్నింగ్ లాయరే, ఆయన కళ్ళు తెరిచేలా చెప్తా.
ఆయనకి తెరుచుకునే లోపు నిన్ను మూసేస్తారు.
ఎలా మూసేస్తారు?
చెప్తా, ఒకసారి కన్నిటి ఇవ్వండి.
ఆ గన్నంటే ఇవే.
వద్దన్నా.
నువ్వు ఆగవే. సార్ లోడేడా?
పుల్లి పెట్టుకో, నీకు అలవాటే కదా.
ఓహో, ఎందుకండి? ఓ, నిప్పు రవ్వలు పడకుండా.
నా క్లయింట్ పాషాని సెటిల్మెంట్ కని పిలిచి పానిక్ అటాక్ చేసి పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి సైన్ చేయించుకున్నందుకు attempt to murder section I P C three nought seven five nought six arms act twenty four కింద నిన్ను బొక్కలో దోస్.
అవ్వ అవ్వ, అసలు నిన్ను
ఆగు, నీ మనసులో మాట నేను చెప్తా.
చెప్పండి, ఏమనుకుంటున్నానో చెప్పండి.
ఎలాంటోడైతే సొసైటీలో ఉండకూడదని మీ నాన్న అనుకుంటున్నాడో అలాంటోడు ఆయన ఇంట్లోనే ఒకడు ఉన్నాడని ఆశ్చర్యపోయేలా ఉన్నా నువ్వు నువ్వేనా క్రిమినల్ లాయర్ అంటే క్రిమినల్స్కి లాయర్ అని కొత్త మీనింగ్ వచ్చేలా యాటిట్యూడ్లు మార్చిన నువ్వు క్రిమినల్ లాయర్వేనా?
కరెక్టు, ఇది కరెక్టే.
కాదు, క్రిమినల్ మెంటాలిటీ ఉన్న లాయర్.
అప్పప్ప, పొల్లు పోకుండా మనసులో ఉన్నది మొత్తం చెప్పారు. కానీ ఇంకోటి అనుకున్నా మీకు తెలియలే.
చెప్పు.
మీరు కేసు ఒప్పుకునే ముందు ఫీజు వద్దు రమ్మంటారు. పని అయ్యాక వాడిని వంగపెట్టి తనివిదేరా వాణ్ణి
ఆపు నీ బాడీ లాంగ్వేజ్. ఇంతకు మించి అసభ్యంగా ప్రవర్తించావనుకో under section five nought four ప్రకారం ఇంకో మూడేళ్ళు. రేపు పొద్దునే పదింటికి కొత్త కారు తీసుకుని నా ఇంటికి వచ్చేసి.
తీసుకును.
Yes sir.
రేయ్, సెల్యూట్ కొట్టించుకోవటానికి నేను హీరోని కాదురా, విలన్. విలన్.